భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 1,12,00,000 విలువైన 449 కేజీల గంజాయిని అధికారులు కాల్చివేశారు. ఖమ్మం డిప్యూటీ కమిషనర్ జనార్దన రెడ్డి తెలిపిన వివరాల ప్రకారం భద్రాచలం ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లో 24 కేసుల్లో పట్టుకున్నటువంటి 449 కేజీల గంజాయిని సోమవారం ఖమ్మం పరిధిలో ఉన్న AWM consulting private limited Gopalpet, Tallapeta మండలంలో ఉన్న క్రిమిటోరియంలో దహనం చేశారు. కాగా excise enforcement director వివి కమలాసన్ రెడ్డి ఎక్సైజ్ సిబ్బందిని అభినందించారు.
ఒకటి రెండు ఫోటోస్ ఇటు చూస్తాను.